Like, comment, subscribe. Okay, thank you.
Vijay Sethupathi అనుకున్నారు. ఓకే thanks, నమస్తే మామ. టేస్ట్ ఎలా ఉంది తమ్ముడు?
సూపర్ ఉందన్న.
సూపర్ ఉందన్న.
బాగుందా?
బాగుందన్న.
చేయించా మనం?
ట్రై చేయొచ్చు.
బాగా చెప్పండి రా
ట్రై చేయొచ్చనా?
చేసిన.
మావా. నిజంగా టేస్ట్ మాత్రం ర్యాంప్. హాయ్ మావా అందరికి. సో ఎలా ఉన్నారంతా? ఇప్పుడు దాకైతే మనం చూసుకుంటే నేచర్ గురించి మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసా. పక్షుల గూళ్ళు కావచ్చు, పక్షుల గురించి, తర్వాత నేచర్ పండ్ల గురించి ప్రతిదీ మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ గా బాగా ఇచ్చాను. సో నేను అనుకుంటున్నా బాగా ఇచ్చానని. తర్వాత మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ రోజు వచ్చేసి మీకు ఒక juice అయితే రెడీ చేయబోతున్నా. సో ఎలాంటి juice అంటే అచ్చంగా చెట్ల నుంచి పండ్లు, నేరేడు పండ్లు కోసి వాటితో juice అనేది రెడీ చేయబోతున్నా. సో ఇలా చేయడానికి కారణం ఏంటంటే మనకి ఏ పండ్లైనా సీజనల్ గానే దొరుకుతూ ఉంటాయి ఆల్మోస్ట్. సో నేరేడు పళ్ళు చూసుకుంటే మనం ఇంకొక వన్ మంత్ వన్ మంత్ కూడా కాదు, నాకు తెలిసి ఇప్పుడే పండ్లన్నీ వాడిపోయాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి మొత్తం నేరేడు పళ్ళే. సో ఇక్కడ ఏంటంటే ఇంకొక గట్టిగా ఒక పది రోజులు, ఆ పది రోజుల తర్వాత మనం నేరేడు పళ్ళు చూడాలన్నా మనకి ఎక్కడా కనిపించవు. ఇంకొక వన్ ఇయర్ వన్ ఇయర్ దాకా వెయిట్ చేయాలి. సో ఈ మెమొరబుల్ టైంలో అంటే మేబీ మళ్ళీ ఈ లొకేషన్కి మనం వచ్చినప్పుడు ఈ చెట్లు మొత్తం పండ్లే ఉండవు అనమాట. సో నార్మల్గా కనిపిస్తుంది మనకి దారంతా. ఇప్పుడైతే మొత్తం పండ్లతో నిండిపోయింది. చూడడానికి కూడా అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది అనమాట. వ్యూ పాయింట్ చూడొచ్చు మీరు, మీకు లాస్ట్ లో వ్యూ పాయింట్ చూపిస్తా. సో ఈ రోజు అయితే మీకు ఒక మంచి juice రెడీ చేయబోతున్నా. అది కూడా అచ్చం మనం ఎలాంటి ఎక్విప్మెంట్స్ యూజ్ చేయకుండా, అంటే మనం ఏదైనా juice ఇంట్లో రెడీ చేసుకుంటే మిక్సర్లో వేస్తాం, తర్వాత కట్ చేస్తాం, నైఫ్లు వాడతాం, తర్వాత రెమెడీలు వాడతాం. ఇలాంటివి ఏవి లేకుండా న్యాచురల్ గా అంటే మనం అడవి పద్ధతిలో చేస్తే ఎలా ఉంటుంది, సో టేస్ట్ ఏ విధంగా ఉంటుంది, సో న్యాచురల్ కంప్లీట్ గా మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే మన ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట జ్యూసుల గురించి. సో ఇప్పుడు దాకా ఎప్పుడు ఇలాంటివి ట్రై చేయలేదు. ఇంతకుముందు అంతా ట్రావెలింగ్ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు నేచర్ గురించి, తర్వాత టూరిస్ట్ ప్లేస్లు, సో ఇలాంటి చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్లు అయితేనే ఎక్స్ప్లెయిన్ చేశా. First video, first experience. So ఎలా ఉందో మీకు చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాం. సో ఇంకో విషయం ఏంటంటే మనం ఉన్న ప్రజెంట్ ప్లేస్లో ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మూవీస్ అయితే షూటింగ్ జరిగాయి చెన్నై అంటే తమిళ వాళ్ళవి. సో మన తెలుగు వాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఇక్కడ లేదన్నమాట. తమిళ వాళ్ళకి దగ్గర కాబట్టి ఈ ఏరియా చెన్నై చెన్నై బార్డర్ లైన్ కాబట్టి చెన్నై మూవీస్ అని ఒక రెండు దాకా షూటింగ్ జరిగాయి ఇక్కడ. సో మంచి స్పాట్, లొకేషన్ కూడా బాగుంటుంది. మీకు చూపిస్తాను ఇదంతా లాస్ట్ ఒక టూ మినిట్స్ ఖచ్చితంగా ఈ లొకేషన్ అంతా అబ్జర్వ్ చేసి మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే juice కంప్లీట్ చేద్దాం. సో ఈ juice కూడా ఎలా చేయాలని నాకైతే ఇప్పుడు దాకా రాదు, ప్రిపరేషన్ కూడా లేదు. సో మనకు తెలిసిన విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో మీకు నచ్చకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో రీజన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీడియోలోకి వెళ్దాం. మనం juice వాడబోయే ఎక్విప్మెంట్స్, సో ఇవన్నీ కప్పులు అన్నమాట. సో ఈ కప్పులు కూడా ఎందుకు కొత్తగా తీసుకున్నానంటే చూపించేటప్పుడు కొంచెం అట్రాక్షన్ గా ఉంటుంది, మీకు ఈజీగా అర్థమవుతుంది అనేసి కొత్తగా తీసుకున్నా. పోతే సో దీన్ని ఏమంటామంటే మనం గరిటె అంటాం. సో మన అడవి భాషలో వచ్చి తెడ్డు అంటాం, అంటే చెక్కలతో చేస్తాం కదా. సో ఇది చెక్కదన్నమాట. ఎందుకంటే న్యాచురల్గా ఉండాలనేసి ఇది ఆల్మోస్ట్ ఎక్కడా దొరకలేదు, వేరే దూరం నుంచి తెచ్చారన్నమాట, వేరే ఏరియాకి వెళ్ళి. సో తెచ్చి కూడా ఇది ఒక టెన్ డేస్ అవుతుంది. సో అప్పటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నా, ఎందుకంటే అప్పుడు మనకు పండ్లు ఇంకా కాయలుగా ఉన్నాయి. సో టైం పట్టిద్దని ఇంకా పది రోజులు అయితే గ్యాప్ తీసుకున్నా. ఈ రోజు అయితే కుదిరింది. సో దీంతోనే మనం మామూలుగా మిక్సీ వాడతాం కదా, సో మిక్సీ బదులు దీన్ని యూజ్ చేస్తాం. ఎందుకంటే టేస్ట్ అనేది న్యాచురల్గా రావాలంటే న్యాచురల్ ఎక్విప్మెంట్సే వాడాలి. సో మనం మిక్సర్లు ఇవంతా వేసామంటే కంప్లీట్గా నలిగిపోయి టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సో మనం అబ్జర్వ్ చేయొచ్చు, మనం ఏదైనా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు మిక్సీలో వాడకం కన్నా కూడా రోళ్ళు అంటాం, వాటిలో రుబ్బుకొని తింటే మంచి టేస్ట్ ఉంటుంది, మంచి హెల్దీ కూడా. సో అందుకోసం ఇవైతే ప్లాన్ చేసా. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. పండ్లు అయితే ఒక కొన్ని ఏరి ఆ తర్వాత juice అయితే రెడీ చేస్తా. సో వీడియో అయితే లాగ్ లాగ్ చేయను, ఎందుకంటే ఒక ఎనిమిది నిమిషాలు లేదా సెవెన్ మినిట్స్ ఈ లోపే కంప్లీట్ చేస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది మీ ఇష్టం, ఇంకా నచ్చితే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. మావా ఇది ఫ్రెష్ నేరేడు పళ్ళు చెట్టు మావా. సో ఇక్కడ నుంచే పండ్లు కోసి దీంతో juice అనేది రెడీ చేయబోతున్నా. ఎలా చేయబోతున్నా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసా. అచ్చం మన అడవిలో దొరికే వస్తువులతో రెడీ చేయబోతున్నా. మనం నార్మల్ గా చూసుకుంటే ఇళ్లలో అయితే మిక్సీలు అంటాం, గ్రైండర్లు అంటాం, ఇలాంటివి వాడతాం. నేనైతే అలాంటివి ఏ యూజ్ చేయగలదు అంటే అలాంటివి వాడితే మనం న్యాచురాలిటీ కోల్పోతాం. ఎందుకంటే మన పాత రోజుల్లో వీటితో జ్యూసులు చేసుకునే వాళ్ళు, తినేవాళ్ళు, అంటే ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఆరోగ్యమైన జీవితాన్ని గడిపారంట. అప్పుడప్పుడు ఇలాంటి రిస్కులు తప్పవు మావా. సో ఎన్ని కోసాను అనేది కూడా మీకు చూపిస్తా. మొత్తం ఏంటంటే ఇవన్నీ ఏరుకోవాలన్నమాట. మనకు వీడియో అనేది లాగ్ అయిపోతుంది, మీకు కంప్లీట్ గా ఇవన్నీ ఏరి చూపించాలంటే కనీసం ఒక వన్ అవర్ పడుతుంది. సో మెయిన్ పార్ట్స్ మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవన్నీ చెట్టు పండ్లు అన్నమాట. సో ఆల్మోస్ట్ అయితే రాజ రాలు చేసే మొత్తం పండ్లు, కొన్ని మాత్రం కాయలు మిగిలాయి. మళ్ళీ ఈ పండ్లు చూడాలంటే మనం చూడలేము, ఇంకొక వన్ ఇయర్ వెయిట్ చేయాలి. సో ఏది చేసినా ఇప్పుడే అన్నమాట. సో చూసుకోవచ్చు, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ మామ. మనం మార్కెట్ లో ఎంత డబ్బులు పెట్టుకున్నా ఈ టేస్ట్ అయితే మనం మళ్ళీ చూడలేము, ఎందుకంటే న్యాచురాలిటీ ఉండే గొప్పతనం అన్నమాట. మనం చూసుకుంటే మామ ఈ పండ్లు ఏరడానికి కనీసం ఒక పది రోజులు టైం పడుతుంది, ఎందుకంటే మొత్తం నేరేడు పళ్ళే మనకు. ఈ లైన్ కూడా మీకు చూపిస్తా. మనం ఇప్పుడు దాకా ఏరిన పండ్లు మావి చూస్తే నోరు ఊరిపోతుంది. అయితే మన ఇళ్ళ దగ్గర కానీ మంచి టేబుల్ పెట్టుకుని క్లారిటీగా చూపించేవాడిని, బట్ మనకున్న ప్లేస్ ఇదే. తెడ్డు అంటాం ఇది, మన ఏరియా భాషలో అయితే గరిట అంటాం. సో చెక్కతో చేయడం వల్ల తెడ్డు అంటాం అన్నమాట మా భాషలో. సో దీంతో కంప్లీట్ గా రోస్ట్ చేస్తాం అన్నమాట. కంప్లీట్ గా ఇలా రుబ్బుతాం అన్నమాట. కంప్లీట్ గా ఇలా రుబ్బేసుకుంటాం.
సో మీకు లాస్ట్లో రిజల్ట్ చూపిస్తా, మైండ్ పోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ట్రై చేశాను, బట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయా. ఎండ మామూలుగా లేదు మామ. కానీ ఇంత రిస్క్ చేయడానికి కారణం ఏంటంటే ఇంకొక పది రోజులు దాటితే మనకు నేరేడు పళ్ళు ఎక్కడ కనిపించవు. తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా మంచి ప్లేస్ని మిస్ అవుతా. మా దీంట్లో గింజలు ఎలాంటి గింజలు ఏరడం, వడపోతడం, వడపట్టడం ఇలాంటివి ఏం చేయని అవసరం లేదు. జస్ట్ ఇలా మనం కంప్లీట్గా ఇలా రోస్ట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పుచ్చకాయ తినేటప్పుడే చిన్న చిన్న గింజలను ఏరేస్తాం, చేత్తో కాదు. సో ఈ యొక్క లెక్క కదా మనకు. మీకు న్యాచురాలిటీగా ఉండాలనేసి నేను ఎలాంటి ఎక్విప్మెంట్లు వాడట్లేదు. సో న్యాచురల్గా చేద్దాము. సో ఇలా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి చూడొచ్చు. సో మనం ఇలా షుగర్ వేసిన తర్వాత కంప్లీట్గా ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయండి. ఎందుకంటే షుగర్ అంతా కరిగిన తర్వాత టేస్ట్ అనేది మారుతుంది. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు మామ. మనం ఇలా చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట ఇలా ఉంచేసామంటే షుగర్ అంతా కరిగిపోతుంది దీంట్లో. సో టేస్ట్ ఇంత బాగా రావడానికి కారణం ఏంటంటే మనం ఎలాంటి మిక్సింగ్ అయితే చేయలేదు. వాటర్ కానీ, ఇంకా షుగర్ సాల్ట్ కానీ, ఫ్లేవర్స్ కానీ ఇలాంటివి అంటే ఆర్టిఫిషియల్గా ఎలాంటివి యాడ్ చేయలేదు. సో ఒక చక్కెర మాత్రం వేసామన్నమాట స్వీట్నెస్ కోసం. సో ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ అలా పెట్టేద్దాం. మామ ఇంత రిస్క్ చేయడానికి కారణం ఏంటంటే మా ఊరు ఎక్కడో ఉంటుంది, ఈ అడవికి మాకు కనీసం ఒక ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. సో ఈ అడవిలోకి రావడానికి రోడ్డు కూడా ఉండదు. కానీ ఇక్కడికి రావాలని ఒక వారం నుంచి ఒక పది రోజుల నుంచి అనుకుంటానే ఉన్నా. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసా. ఐటమ్స్ అంటే ఏం లేదు, ఈ ఈ చెక్క గంటి కోసం తిరగని ఊరు లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు, ఏదైనా జాతరలలో అలాంటి దగ్గర మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ ఇంత రిస్క్ చేసిన తర్వాత మంచి ఫలితం ఉంది మామ, మంచి టేస్ట్, మామూలుగా లేదు ఆ టేస్ట్. చక్కెర ఈ నేరు నేరేడు పళ్ళు మామూలుగా స్వీట్గా ఉంటాయి, ఈ చక్కెర మిక్స్ అయితే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో ఒక ఇమాజినేషన్ చేసుకోండి, మామూలుగా అయితే లేదు. సో మీ అందరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే మన టీం ఉంటే ప్రతి ఒక్కరికి బ్యాచ్లు ఉంటాయి, ఫ్రెండ్స్ అని ఇలా ఉంటాం. ఎప్పుడన్నా టూర్లకి వెళ్ళినప్పుడు, ఫారెస్ట్లకి లేదా ట్రావెలింగ్ చేసేటప్పుడు మనకి ఇలాంటి చెట్లు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. కనిపించినప్పుడు మనకు కొంత టైమే ఉన్నప్పుడు ఇలా చేసుకోవడానికి చాలా యూస్ఫుల్. నేనైతే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ చేసా. పండ్లు కోసుకోవడం, మిక్స్ చేయడం, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం, సో ఇవన్నీ ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్లో ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసా. ఎక్కువగా క్యాంపింగ్ చేసే వాళ్ళకి, ట్రావెలర్స్కి, టూరిస్టర్లకి సో మంచి ఒక ఫుడ్ లాంటిది అనమాట, చాలా యూజ్ అవుతుంది. అప్పుడు మామూలుగా లేదా.
షాప్ పెట్టుకోవచ్చు తమ్ముడు, మనం
ఆన్ చేసినాడు.
juice షాప్ పెట్టుకోవచ్చురా, చిన్నగా లేదు మా టేస్ట్ మాత్రం ర్యాంపేజ్. ఒకసారి ట్రై చేయండి మీరు ఇంటికాడ. సో ఎలాంటి మిక్సింగ్ అయితే చేయొద్దు, జస్ట్ పండ్లు కోసుకోండి, షుగర్ మిక్స్ చేయండి. ఈ మిక్సర్లో ఇలాంటి వాటిలో వేయద్దు. జస్ట్ మనకు చెక్క అన్నమాట, ఏమైనా చెట్టు కొమ్మలు ఇలాంటివి ఉంటాయి, వాటిని బాగా ఇలా రఫ్గా చేసుకుని వాటితోనే మిక్స్ చేయండి. సో టేస్ట్ అనేది ఒకసారి టేస్ట్ చేయండి, మామూలుగా ఉండదు.
ర్యాంపునా
ర్యాంప్ ఉందని తమ్ముడు చేసిందా, ర్యాంప్ ఉండాల నేచర్లో ఏది ఊరికనే ఉండవరా, పెద్ద వల్ల ఏదో ఒక ఉపయోగం ఉంటుంది మనకు, మనకి తెలియదు అంతే. మామూలు టేస్ట్ కదా అసలు. ఇది చూడా తేనె.
మొత్తం తినే.
సో ఇదనమాట నేను ఇందా నుంచి అనుకుంటాను అన్నా ఏ విధంగా వస్తుంది, ఎందుకంటే ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ అప్పుడెప్పుడో చేసే చిన్నప్పుడు ఇలాంటి చక్కెరలు ఇలాంటివి వేసి మిక్స్ ఎప్పుడు చేయలేదు, నార్మల్గా చేసేవాడిని. మామూలుగా వేసి మిక్సీలో కొట్టి తాగేటివి అనమాట, ఒక juice లా ఫీల్ అయ్యేవాడిని. కానీ ఒరిజినల్ juice ఇలా ఉంటుంది, ఒరిజినల్ juice ఇలానే ఉంటుంది, మనం తాగేటివన్నీ ఒరిజినల్ కాదు. సో దాంట్లో ఒక టెన్ పర్సెంట్ వాటర్ ఉంటే టెన్ పర్సెంట్ ఏమైనా ఫ్లేవర్స్ ఉంటాయి, టెన్ పర్సెంట్ ఇంకా కలర్స్ యాడ్ చేస్తారు. సో వీటిలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అన్నమాట, జస్ట్ ఒక వన్ పర్సెంట్ మాత్రం షుగర్ కలిపాం. సో చూసుకోవచ్చు. నా లైఫ్లో ఇప్పుడు దాకా తినలేదు మావా, చాలా కంట్రీ మామూలుగా చాలా స్టేట్లు తిరిగాను, చాలా ప్లేస్లు ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ ఇంత న్యాచురల్గా అయితే ఇప్పుడు దాకా తినలేదు. సో ఇదన్నమాట మన ఈరోజు వీడియో. ఎలా ఉందో ఖచ్చితంగా చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you, love you all.
మా అన్న వీడియోని Like చేయండి.
టేస్ట్ ఎలా ఉందిరా?
సూపర్, మా మైండ్ బ్లోయింగ్.
టేస్ట్ ఎలా ఉందిరా జగన్?
మైండ్ బ్లోయింగ్ నా.
ఏందిరా
ఒక్కొక్క పండు ఎత్తుకొని తింటుంటే ఫ్రెండ్స్ ఇంకా
ఇంకా
మాటల్లో చెప్పలేకపోతున్నాం ఫ్రెండ్స్.
నువ్వురా?
మేము మాటలతో చెప్పి తెలుసుకోవడం కన్నా మీరు ఒకసారి చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్.
సో ఈ ప్రాసెస్ అంతా మీకు గంటల గంటలు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోవట్లేదు, జస్ట్ అందుకే ఒక టూ మినిట్స్ లో కంప్లీట్ చేసా.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లుందో, నేను తయారు చేశాను.
juice మామూలుగా లేదు,
పోటీరా నాకా?
juice మామూలుగా లేదు.
రే మొహం కనబడిరా.
ఎందుకు?
సరే మామ బాయ్.